అందరికీ నమస్కారం. ఇవాళ మన బోధన్ డివిజన్ ఫోర్స్ ఒక పెద్ద అల్ప్రోజలం గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. మన ఏసీపీ బోధన్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సిఐ బోధన్ రూరల్ విజయ్, తర్వాత ఎస్ఐ బోధన్ రూరల్ అందరూ కలిసి ఈ గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. దీంట్లో మనం ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. వీరి పేరు అమర్ సింగ్ దేశ్ముఖ్, బాబురావు బస్వరాజ్, షబీర్ అలీ, పష్మియా చౌదరి, తర్వాత మల్లెపుల లక్ష్మణ్ గౌడ్. ఈ ఐదుగురు పట్టుకున్నారు. ఇంకొకరు అబ్స్కాండింగ్ విశ్వనాథ్ శిపాంకర్ అని. దీంట్లో ఐదో అతను మల్లెపుల లక్ష్మణ్ గౌడ్ అనే అతను నిజామాబాద్, మిగతా వాళ్ళందరూ మహారాష్ట్ర. నిన్న పట్టుకున్న మన ఆపరేషన్లో మనకి ఒక 2.5 కేజీల ఆల్ప్రోజోలం, అంటే దాని విలువ 25 లక్షల విలువ, తర్వాత ఒక స్కోడా కారు, 8 మొబైల్ ఫోన్లు, 2.5 లక్షల క్యాష్ కూడా దొరికింది. విషయానికి వస్తే ఇక్కడ A1 Amar Singh, తర్వాత A6 Vishwanath షిపాంకర్ 2019 నుంచి పరిచయం. వీళ్ళకి ఒక మహారాష్ట్ర పూణేలో ఒక ఫ్యాక్టరీ ఉంది. యాక్చువల్లీ వాళ్ళు ఎరువులు మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ. దానికి డబ్బులు ఆశపడి ఒక 18 నెలల క్రితం నుంచి దాంట్లో ఉన్న కొన్ని రియాక్టర్స్ మార్చి దాని ద్వారా ఆల్ప్రోజోలం అంటే మత్తు పదార్థాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి స్టార్ట్ చేశారు. దానికి మిగతా వాళ్ళు A2 అనే అతను, అదే బాబురావు బసవరాజ్, ఇతనికి సహాయం చేశాడు ఈ ఆపరేషన్లో. మిగతా వాళ్ళు షబ్బీర్ అలీ అండ్ పరమేశ్వర్ విజయ్, వీళ్ళిద్దరూ ఈ డెలివరీ చేయడానికి, ట్రాన్స్పోర్ట్ చేయడానికి సహాయపడుతూ ఉండేవాళ్ళు. ఇక్కడ ఉన్న లక్ష్మణ్ గౌడ్ అనే అతను ఇక్కడ రెగ్యులర్ కస్టమర్, మాటికోసారి వెళ్ళి కేజీలో అట్లానే అల్ప్రోజోలం కొనుక్కుంటూ ఉంటారు. అట్లానే వీళ్ళు ఒక 18 నెలల నుంచి ఇట్లా ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ టీజీఏఎన్బి వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్, మన లోకల్ పోలీసులు ఇన్ఫర్మేషన్ అంతా కలిసి నిన్న రాత్రి మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 11ంటికి ఒంటిమిట్ట హనుమాన్ టెంపుల్ జంక్షన్ ఏదైతే ఉందో, హనుమంతుడి గుడి జంక్షన్ ఏదైతే ఉందో సాలూరాలో, ఇక్కడ వచ్చి డెలివరీ చేస్తున్నారు. ఇట్లా లక్ష్మణ్ గౌడ్ అని డెలివరీ తీసుకోవడానికి వెళ్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ రావడం, మనం అదే టైంకి అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నప్పుడు వీళ్ళ దగ్గర ఈ 2.5 కేజీలు చేతులు మారుస్తున్నాయి ఆ కార్లో కూర్చుని. సో అక్కడ అందరినీ మొత్తం పట్టుకొని మొత్తం లీగల్గా వాళ్ళ మీద ఒక case, crime number 148/2025 under section 8C, 22C, 27A, 29 of NDPS యాక్ట్లో కేసు పెట్టడం జరిగింది వీళ్ళందరి మీద. దీనిలో ఒక అక్యూజ్డ్ విశ్వనాథ్ శిపాంకర్ అబ్స్కాండింగ్ ఉన్నాడు, అతను కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. అయితే అందరికీ మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, డ్రగ్స్ అనేది ఒక మహమ్మారి లాంటిది, మన సమాజాన్ని పాడు చేస్తూ ఉంటుంది. ఆ డ్రగ్స్ బారిన పడకుండా మన యువతని, మన ప్రజల్ని కాపాడే బాధ్యత అందరిపైన ఉంటుంది. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, డ్రగ్స్ ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ, లేదంటే డ్రగ్స్ ఎవరైనా ఇస్తున్నట్టు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా Anti Narcotics Bureau toll free number ఉంది 1930 అని. అట్లానే మన తెలంగాణ మన డైల్ 100కి కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. డ్రగ్స్ రహిత సమాజం గురించి చాలా కష్టపడుతున్నాం. Anti Narcotics Bureau, Telangana Anti Narcotics Bureau state లెవెల్లో ఇంకా బయట రాష్ట్రాల్లో కూడా ఎక్కడైతే సప్లై చేస్తుందో వాళ్ళ మీద కూడా నిఘా పెడతా ఉంది. అట్లానే మన నిజామాబాద్ పోలీస్ ఈ డ్రగ్స్ మీద చాలా సీరియస్గా ఉంది. ఆల్ప్రజోలం సెకండ్ కేసు లాస్ట్ 2 నెలల్లో. ఆల్ప్రజోలం కాకుండా ఇటువంటి గంజాయి కానివ్వండి, ఇంకెతర ఇతర మాదక ద్రవ్యాలు కానీ ఎక్కడైనా వస్తున్నట్టు కానీ, లేదంటే ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ, లేదంటే ఎవరైనా సప్లై చేస్తున్నట్టు కానీ మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ మాకు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయండి. కన్జ్యూమర్స్ని శిక్షించడం మా ఎయిమ్ కాదు, వాళ్ళని రీహాబిలిటేషన్ పంపిస్తాం, వాళ్ళని తిరిగి మళ్ళీ సొసైటీలో తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. అట్లానే ఎవరైతే సప్లై చేసి మన పిల్లల భవిష్యత్తును చెడగొడుతున్నారో, మన యువతని చెడగొడుతున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. డ్రగ్స్ అనేది ఎంత సీరియస్ అఫెన్స్, గవర్నమెంట్ కూడా మన ఎన్డీపీఎస్ యాక్ట్లో 31A section కింద మరణశిక్ష విధించేదానికి వెసులుబాటు ఉంది.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.